ఓకే, మరి మీకేమైనా లవ్ స్టోరీస్ అలాంటివి ఏమైనా ఉన్నాయా?
లవ్ స్టోరీస్ ఏం లేవు మనకి, మన లవ్ స్టోరీ సరిపోతుంది. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు షూటింగ్ వెళ్ళి మళ్ళీ వచ్చి ఇదంతా వర్క్ అయిపోతుంది.
సో మీ లైఫ్లో పాస్ట్ ఏం లేదు?
పాస్ట్ అంటే ఒక క్రష్ ఉండే నా క్లాస్మేట్ అమ్మాయి, ఇప్పటికీ అమ్మాయి ఓకే, అప్పుడప్పుడు ఫ్రెండ్లీగా మాట్లాడుతుంటుంది.
ఓకే
తను తన సైడ్ నుంచి తను ఏం చెప్పలే, నేను ఇష్టమని ఏం చెప్పలే, కాకపోతే ఇంకా we are good friends అంతే. ఇంకా
ఓకే, జస్ట్ మ్యూచువల్గా ఉన్నారు ఇప్పుడు.
అంతే ఇప్పటికి టచ్లో
మీకు ప్రపోజ్ చేయాలన్న ఆలోచనలు ఏమైనా ఉన్నాయా ఫ్యూచర్ ఫర్దర్గా?
చెప్పేద్దాం అనుకున్నాం. మన లాస్ట్ టైం ఫి దాని పేరు ఏం పేరు, దానికి లవర్స్ డే అంటారు కదా, Feb ఫోర్టీన్కి అప్పుడు చెప్దాం అనుకున్నా, కానీ ఈ ఫ్రెండ్షిప్ బ్రేక్ అయిపోతుంది అని చెప్పేసి ఒకవేళ ఏమైనా రిజెక్ట్ చేస్తాను నువ్వు అట్లా చూసినావు, మీ గర్ల్స్ అమ్మ అమ్మాయిల మైండ్ సెట్ వేరే ఉంటుంది కదా
Yeah yeah Feb fourteen Valentine's Day. Yeah yeah okay, మీరు ఫ్రెండ్షిప్ కూడా బ్రేక్ అవుతుందన్న ఉద్దేశంతో
అని చెప్పేసి భయంతో ఇంకా నేను ఇంకా వద్దు
ఎన్ని డేస్ అని ఇలా ఉంటారు? ఒక <clears throat> మంచి పొజిషన్లో ఉన్నారు ఇప్పుడు మీరు యాక్టర్, ఆమెకు కూడా ఇష్టం ఉందేమో చెప్పలేము కదా.
చెప్తా చెప్దాం ఒక డే వస్తుంది, ఇంకా ఆ రోజు ఫిక్స్ అయిపోయి మెంటలీ
అయితే మరి ఇయర్ ఫెబ్ ఫోర్టీన్త్కి ప్రపోజ్ చేసే ఆలోచనలు ఏమైనా ఉన్నాయంటారా?
అదే ప్లానింగ్లో ఉన్న చెప్దామని, కాకపోతే ఇంకా ఫర్దర్గా డిసైడ్, ఇంకా గాడ్ will decide అంటారు కదా, డెస్టినీ ఏమవుతుందో లాస్ట్కి
ఓకే ఓకే, డెస్టినీకి వదిలేస్తున్నారు అయితే.
అంతే. ఇంకా ఏం చేస్తాం. నాకైతే అమ్మాయి అయితే ఫుల్ ఇష్టం. అమ్మాయికి మా మంచిగా మాట్లాడుతుంది, నా సైడ్ నుంచి ఫుల్ సపోర్ట్ చేస్తుంది, అప్పుడప్పుడు ఫైనాన్షియల్లీ అమ్మాయి కొంచెం మనకి హెల్ప్ చేస్తూ ఉంటుంది. మనం ఓకే
ఇండైరెక్ట్ ప్రపోజల్ ఇట్లా ఏమైనా కెమెరా ముందు ఏమైనా ప్రపోజ్ చేయాలనుకుంటున్నారా?
వద్దు దాన్ని డైరెక్ట్గా చెప్పేస్తాం అమ్మాయికి.
అంటే అమ్మాయి అమ్మాయి గురించి చెప్పకండి, ఇండైరెక్ట్గా తన మీద ఉన్న ఇష్టం ఏమైనా చెప్తారా, చెప్పదలుచుకున్నారా? ఎట్లా ఏమైనా చిన్న చిన్న విషయాలు మీకు నచ్చింది, ఎందుకు నచ్చింది అలాగా?
అంటే మేము చిన్నప్పటి నుంచి అమ్మాయికి నేను ఒకటే స్కూల్ ఒకటే స్కూల్ అంటే ఆమె సిక్స్త్ నుంచి చేంజ్ అయింది అనుకుంటా, సిక్స్త్ నుంచి చేంజ్ అయింది అమ్మాయి. నేనైతే అదే స్కూల్ కంటిన్యూ అయినా, కాకపోతే తను డే స్కాలర్ అనమాట. మాది రాజేంద్ర నగర్ సైడ్ ఉండే స్కూలు, డే స్కాలర్. నేను అప్పుడు హాస్టల్లో ఉన్నా ఒక టూ ఇయర్స్, ఆమె డే స్కాలర్ ఉండే. ఇంకా ఇంటికాడికి వెళ్ళి మనం మా ఇంట్లో మనం పంపిస్తే తీసుకొని వస్తుండే, ఇస్తుండే, తింటుండే, చేస్తుండే. సండే సండే పూట గిట మా వాళ్ళు రా రాలేని సమ్మర్ అదేమంటారు దానికి, రాలేని టైంలో అమ్మాయి మార్నింగ్ పూట వచ్చేటప్పుడు తీసుకొని వస్తుండే, లగేజ్ తీసుకొని వచ్చి నాకు ఇస్తుండే కొంచెం.
సందర్భంలో
అంటే అప్పుడు ఏముంటుంది, అప్పుడు బిస్కెట్ ఇంకా ఇవే కదా స్నాక్స్, ఇంకా ఈవినింగ్ మార్నింగ్ పూట
స్నాక్స్. సో అయితే చైల్డ్హుడ్ లవ్ స్టోరీ మీది.
చైల్డ్హుడ్ లవ్ స్టోరీ. అమ్మాయి అమ్మాయికి అయితే నేనైతే ఓకే, మనం అమ్మాయి చెప్తలే మనం చెప్తలే ఆడ ఆగిపోయింది అంతే.
ఓకే, మరి మీరు ఓపెన్ అప్, అమ్మాయిలు ఎప్పుడు ఓపెన్ అప్ అవ్వడానికి సిగ్గుపడతారుగా, మీరే ఓపెన్ అప్ అయ్యి ఫస్ట్ స్టెప్ తీసుకోవాలి.
అదే అదే తీసుకోవాలి. కాకపోతే ఏంటంటే నేను అమ్మాయి రిజెక్ట్ చేసింది అనుకో, అమ్మాయి మైండ్స్ ఇప్పుడు నా ఫీలింగ్స్ నాకు ఉంటాయి, ఆమె ఫీలింగ్స్ ఆమెకు ఉంటాయి. ఆమె ఫీలింగ్స్లో నేను లేను అనుకో, మనం అట్ట అయిపోతాం, ఇంకా బ్రేక్ ఉన్న ఫ్రెండ్షిప్ కూడా బ్రేక్ అయిపోతుంది కదా.
ఇంకా మళ్ళీ డిప్రెషన్ వచ్చేస్తుంది మీకు.
మరి డిప్రెషన్ అంటే ఇంకా అప్పుడు తట్టుకోవాలి ఇంకా. అసలే మనం సెన్సిటివ్ పర్సన్స్,
మీరైతే పర్సనల్లీ చాలా సెన్సిటివ్.
చాలా పర్సనల్ ఎమోషనల్లీ ఉంటాం కొంచెం.
మీరు ఇంట్రోవర్టా ఎక్స్ట్రోవర్టా? అంటే పీపుల్తో ఇంటరాక్షన్ ఎలా ఉంటుంది? ఫాస్ట్గా మాట్లాడేస్తారా లేకపోతే అసలు కలవరా?
ఫుల్ భయం అండి నాకు అది. ఎవరితో కొత్తలతో మాట్లాడాలంటే, కొత్త ఫ్రెండ్షిప్ చేయాలంటే ఫుల్ భయం.
ఓకే.
ఎందుకంటే నాకు ఆయనకు సింక్ అవుతుంది. ఇప్పుడు ఎవరైనా అమ్మాయిలు మాట్లాడినా ఏం మాట్లాడుతుందో మనం ఏం చెప్పాలి కొంచెం లోపల ధన్మని. ఇప్పుడు చిన్నప్పటి నుంచి స్కూలింగ్ అని ఎవరైనా ఫ్రెండ్స్ మ్యూచువల్ అంటే ఓకేరా ఓకే అని చెప్పి మాట్లాడచ్చు. ఇప్పుడు కొత్త వాళ్ళతో మాట్లాడాలంటే కొంచెం ఫుల్ భయం అండి నాకు ఆ విషయంలో.
ఓకే,
ఎవరికైనా హై చెప్పాలన్నా ఆడు, మనం హై చెప్తాం, వాడు హై చెప్పలేడు అనుకో, మన ఏగో అవి అట్ట అయిపోతుంది.
హట్ అయిపోద్ది.
ఎందుకు అని చెప్పి సైలెంట్ ఉండడం ఒక బెస్ట్ ఆప్షన్ ఉంది. కొత్త లేదు చిన్నప్పటి నుంచి అంతా షూటింగ్లో అయితే ఇక్కడ షూటింగ్ ఫీల్డ్కి అయితే అట్లా ఉండొద్దు, ఓపెన్ అప్ ఉండాలి.
చిన్నప్పటి నుంచి అంతేనా? ఇప్పుడు ఏమైనా చేంజెస్ అలా వచ్చాయి? యా,
వాడు మాట్లాడినా ఈమె మాట్లాడినా మనం మాట్లాడాలి ఫస్ట్. ఇక్కడ షూటింగ్
ఫిలిం ఇండస్ట్రీలో ఇంటరాక్షన్ అనేది ఇంపార్టెంట్.
ఇట్లా ఉండాలి, కంపల్సరీ ఉండాలి.
Yeah,
ఆడు హై చెప్పినా బాయ్ చెప్పినా మనం అంత మనకు అంత న్యూస్ అనుకో కంపల్సరీ అంత జర్నీ చేయాల్సిందే మనం. అట్లయినా work out అవుతుంది.
network important.
Network important, contact important.
Yeah yeah okay,
అట్లయితేనే work out అవుతుంది మనకి ఇక్కడ. లేదు అది ఇది అంటే కష్టం అవుతుంది. నాకంటే కొంచెం నేను కాస్టింగ్ సైడ్ నుంచి చేస్తుంటా, కొంచెం ఆర్టిస్ట్ సైడ్ నుంచి కాబట్టి నాకు ఏం ఇబ్బంది లేదు.
మేనేజ్ చేస్తున్నారు బోత్ సైడ్స్.
మనకి షూటింగ్లో అంటే యాక్టింగ్ అంటే ఇష్టం, ఫుల్ ఇష్టం మనకు. చిన్నప్పుడు ఏదో అయిపోదామని వచ్చేసినాం, ఇంకా అయితే ఉంది, ఇంకా ఫ్యూచర్ ఉంది మనకి, ఇంకా ఇంకా అయిపోలే మన టైం, ఇంకా చాలా ఉంది.
ఓకే, passion.
అట్లా
ఓకే, మరి ఇన్ని మూవీస్లో చేశారు కదా, దగ్గర దగ్గర ఫిఫ్టీన్ మూవీస్లో మీరు యాక్ట్ చేస్తుంటారు. మీకు ఏ మూవీ మంచిగా ఈ ఈ ఈ మూవీలో నేను ఈ రోల్ ప్లే చేసినందుకు సాటిస్ఫాక్షన్ అనిపించింది? ఏ రోల్ మిమ్మల్ని సాటిస్ఫై చేసింది?
నాకు రంగుల రత్నం ఒకటి మంచిగా అనిపించింది.
ఓకే.
అప్పటిదప్పుడే డైరెక్టరు కార్తీక్ ఇక్కడ రా నువ్వు చేస్తావా అని చెప్పిండు. అప్పుడప్పుడే స్కూల్ డ్రెస్ వేయించేసినారు. వేయించిన వెనక ఇద్దరు బాయ్స్ని సెట్ చేసి బైక్ మీద కూర్చోబెట్టుకొని హీరోతో నేను ఇంట్రడక్షన్ సీన్ ఉంటుంది. హీరో నాకు పర్సనల్గా గిట్ట తెలుసు, రాస్తారు నేను అతను హీరో. ఈ మధ్యలో పోయి నాకు డిస్టర్బ్ అయ్యిండు పాపం వేరే అమ్మాయి వల్ల.
ఓకే, యా, ఓకే. సో అయితే రంగుల రాట్నం మీకు మెమొరబుల్గా అనిపించింది.
ఒకటి మళ్ళీ ఇంకోటి నిర్మల కాన్వెంట్ అయితే ఫస్ట్ మూవీ నాకు direct
Okay, first movie Nirmala convent. Yeah,
Nirmala convent మీలో ఎవరు కోటేశ్వరుడు షో అప్పుడైతే నాగార్జున గారితో డైరెక్ట్గా మాట్లాడేసినాం మేము.
oh
ఆయన కోసం ఎంతోమంది కొట్లాడుకుని మన్మధుడు అంటారు కదా మొత్తం girls అంతా.
yeah, మన మన నాగార్జున సార్కి క్రేజ్ మామూలుగా లేదుగా. Okay, first movie Nirmala convent.
Nirmala convent, దాని తర్వాత
Most memorable movie వచ్చేసి
పెళ్లి చూపులు, సారీ ఇది రంగుల రత్నం. పెళ్లి చూపుల్లో కూడా బాగానే ఉంటుంది. రంగు తన కొన్ని సీన్లు ఉండే కట్ చేసినారు వాళ్ళు, చిన్న సీన్ పెట్టినారు, థర్టీ సెకండ్స్ పెట్టినారు దాంట్లో.
ఓకే, ఏదైనా ఈ రోల్ చేయలేకుండా ఉంటే బాగుండే అన్నట్టు ఏ మూవీ అయినా అనిపించిందా లేదా?
ఏది లేదు, మనకి ఏది రోల్ ఇచ్చినా చేసేస్తాం,
ఓకే, క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అయిపోతారు.
ఇన్వాల్వ్ అయిపోతాం మనం. ఎందుకంటే మనకు ఒక ప్యాషన్ అదంటే ఒక షూటింగ్, అరే ఇట్లా మనం మనల్ని చూసి అరే కార్తీక్ నువ్వు ఈ సినిమాలో కనిపించినావు అంటే మస్తు మంచిగా అనిపిస్తుంది మనకి అట్లా.
మీరు యాక్టింగ్ మంచిగా చేస్తారు, క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అయిపోతారని విన్నాను. ఏమైనా యాక్టింగ్ కోచింగ్ ఏమైనా తీసుకున్నారా?
లేదండి, మొత్తం నాకు సీరియస్గా చెప్పాలంటే నాకు సందీప్ భాయ్ నేర్పించాను మొత్తం.
అవునా, ఓకే.
అంటే ఈ ఇప్పుడు వాడు ఏడుస్తుండు, ఎందుకు ఏడుస్తున్నావు, చిన్న ఉన్నప్పుడు ఏడుస్తున్నావు కదరా, అది మైండ్లోకి తెచ్చుకో, ఏడ్చేస్తే అయిపోతుంది. నవ్వుతున్నావు, నవ్వేస్తున్నా ఉంది, డైలాగ్ ఏంది చెప్ప, ఇప్పుడు మీతో మాట్లాడుతున్నావు ఏంది, ఎందుకు మాట్లాడుతున్నావు, ఒకసారి నువ్వు ఆలోచించు, చెప్పు, అంతే. ఈజీగా రియల్గా చేసేసాయి, ఓవర్ యాక్షన్ చేయకు, ఏమనగా రియల్గా ఉండు, అంతే.
లివ్ ఇన్ the moment అంటారు. అయితే మీకు గైడ్ చేసింది సందీప్ సార్.
సందీప్ బాయ్
ఓకే, సందీప్ సరే మీకు ఇన్స్పిరేషన్ అనుకుంటా.
అంటే ఇన్స్పిరేషన్ బి అనుకోవచ్చు వన్ సైడ్ నుంచి. నాకు చిరంజీవి గారు అంటే చాలా ఇష్టం అండి. ఈరోజు చిరంజీవి గారు అంటే నాకు చాలా ఇష్టం.
ఓకే, మీ ఫ్రెండ్స్లో ఎవరైనా మీకు మంచిగా మోటివేట్ చేసి అట్లా push up always constantly push చేస్తూ నువ్వు చేయగలవు అని మోటివేట్ చేసే ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా పర్సనల్గా?
ఉన్నారండి, చాలామంది ఉన్నారు. ఒక్కరు ఇద్దరు అంటే మళ్ళీ వాళ్ళు ఫీల్ అయిపోతారు.
ఓకే, అంటే చాలామంది చాలా పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉందంటారు.
చాలా ఉన్న ఫ్రెండ్షిప్ మనకు ఇంటి సైడ్ నుంచి ఫ్యామిలీ సపోర్ట్ అంతా ఉంది మనకు, ఫ్రెండ్స్ అంతా మనకు పొలిటికల్ కూడా మనకు మన సైడ్ సపరేట్ సపోర్ట్ ఉంది.
ఓకే
కాకపోతే మనం ఎప్పుడు యూజ్ చేసుకోలేదు. మనం ఏంటంటే మనం సెల్ఫ్ మనది మనమే చూసుకుందాం, ఇంకా వాళ్ళ సపోర్ట్ మనకి ఎందుకు, మనం వెళ్ళిపోదాం అన్న ఫీలింగ్లో మనం వెళ్తుంటాం అంతే. ముంగల్కి
ఓకే, ఎవరి మీద డిపెండ్ అవ్వను అని అనేసి అనుకుంటారు.
డిపెండ్ అవ్వద్దని ఒక ఫీలింగ్.
ఓకే, మరి ఎప్పుడు డిప్రెస్ అంటే లైక్ మిమ్మల్ని ఎవరైనా బిట్రై చేసి బ్యాక్ స్టాప్ చేసి ఫ్రెండ్స్లో ఎవరైనా బ్యాక్ బిచ్చింగ్ చేసి అలా ఎవరేం చేయలేదా?
చేసేవాళ్ళు చాలామంది ఉంటారు కదండి. ఇంక ఇది యాక్టింగ్ ఫీల్డ్, ఇంకా డబల్ ఉంటారు ఇక్కడ, అందరినీ చూసుకొని నడుస్తూనే ఉండాలి ముంగల్కి.
వాళ్ళకి ఏమైనా ఒక మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారా కెమెరా నుంచి?
వాళ్ళకేం ఇస్తామండి, వాళ్ళు అంతే, వాళ్ళు అక్కడ ఉంటారు, మనం ఇక్కడ ఉంటాం, అందుకే అంతే.
అంతే, వాళ్ళు మనం వెనుక ఉంటారు ఎప్పుడు అంటారు. ఏం చెప్పదలుచుకోలేదా వాళ్ళకి?
ఏం చెప్తామండి వాళ్ళ గురించి చెప్పుకుంటే మనకు టైం వేస్ట్ తప్ప ఇంకేముండదు.
Yeah, that is the best thing you know. ఎందుకంటే అలాంటి వాళ్ళని వదిలేసి మనం ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి, అలాంటి వాళ్ళు మనం వెనకలే ఉంటారని అంటున్నారు. మరి మీకు కాన్స్టెంట్గా సపోర్ట్ ఇచ్చిన ఫ్రెండ్స్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఏం చెప్తామండి, thanks చెప్తే చిన్న మాట అయిపోతుంది. ట్రావెలింగ్ మనం చన్ టిల్ డెత్ వరకు ఎట్లనే కలిసి ఉందాం రా భయ్, చాలు మంచిగా ఉండదు కథ.
మరి మీ మీ గురువు లాగా మిమ్మల్ని గైడ్ చేసిన సందీప్ సార్కి ఏమైనా చెప్దాం అనుకుంటున్నారా?
Thanks చెప్తే చిన్న మాట అయిపోతుందండి. ఏం చెప్తాం, ఆయన చిన్నప్పుడు మా ఒక అండర్స్టాండింగ్ ఉంది, మా ఇద్దరి మధ్యలో మంచి బాండింగ్ ఉంది.
ఓకే
అప్పుడప్పుడు మా ఇద్దరు గొడవలు గిట్ట అవుతుంటాయి. అంటే ఇట్లా ఉంటారు కదా, బ్యాక్ బెంచెస్ చెప్పినారు కదా మీరు, వెనకాల పెట్టి పుల్లలు అది ఇది అంటారు కదా, మా తెలంగాణ స్లాంగ్లో చెప్పాలంటే అట్లా పెట్టేవాళ్ళు పెడుతూనే ఉంటారు, గొడవలు అవుతూనే ఉంటాయి.
ఓకే ఓకే సో
అంటే అయితే అంటే నార్మల్గా మాట్లాడు, అప్పుడప్పుడు కొంచెం డిస్టర్బ్ వస్తుంది, మళ్ళీ దాని తర్వాత వాడు ఇట్లా మాట్లాడి వీడు ఇట్లా మాట్లాడి, ఏ లైట్ మనకి ఎందుకు, మన జాగాలోకి వెళ్ళి మనం వెళ్ళిపోదాం అంటాడు.
ఓకే, మీ ఇద్దరి బాండ్ చూసి జలస్ ఫీల్ అయ్యి బ్యాక్ బిచ్ చేయడానికి చాలా ట్రై చేశారు.
ఉంటారు చాలామంది ఉంటారండి, ఇప్పుడు చాలామంది ఉంటారు.
ఉంటారు. యా, సో మీరు అయినా కూడా fifteen years plus bond continue చేస్తున్నారు.
కంటిన్యూ చేస్తున్నాం అంటే నేను
ఓకే. మరి Sandeep Bhai movie, upcoming movie, ఆ మూవీలో మీరు ఎలా సెలెక్ట్ అయ్యారు?
సెలెక్ట్ ఏమవ్వలే, ఆయన అలా రాసిండు స్క్రిప్టు. అరే నువ్వు సెట్ అవుతావు రా దీనికి చేస్తావా అని అడిగిండు.
ఓకే.
చేద్దామన్నా నీ సినిమాలో నేను చేస్తా. ఆల్రెడీ ఆయన రెండు మూడు సినిమాలు చేసిండు, దాంట్లో మిస్ అయిపోయినా.
ఓకే.
ఈసారి అయితే నువ్వు చేయాల్సిందే రా కంపల్సరీ అని చెప్పి ఫిక్స్ చేసి పెట్టేసిండు ఇక నాకు అక్కడ సైడ్కి.
ఆ మూవీలో మీకు క్యారెక్టర్ సెట్ అవ్వలేదా లేకపోతే ఎలాగా? ఓల్డ్ మూవీస్లో ఏమైనా రీజన్స్ ఉన్నాయా?
అంటే అప్పుడు ఆయన రాసిన స్క్రిప్ట్కి మనం సెట్ కామని ఒక ఫీలింగ్ ఉండేది. అంటే మొత్తం రఫ్ అన్నమాట, మనం కూడా రఫ్ ఉంటాం కదా కొంచెం అట్లా అని చెప్పేసి ఇంకంతా రౌడీ షీటర్లు గీడీ షీటర్లు అంతా ఓల్డ్ సిటీ స్లాంగ్ మొత్తం మనం మన స్లాంగ్ కూడా అట్లనే ఉంటుంది కాబట్టి క్యారెక్టర్కి నువ్వు సెట్ అవుతావు అని చెప్పి నన్ను క్లోజ్ చేసేసిన ఇంకా అక్కడ
యా. సో సందీప్ భాయ్ మూవీలో మీ క్యారెక్టర్ ఆయన ఇమాజిన్ చేసుకొని రాసిండు అనుకుంటా. ఓకే.
ఉండొచ్చు. ఇంకా మేబీ మనకైతే తెలియదు ఇంకా ఆయన ఫీలింగ్ ఎట్లా ఉందో మనకు తెలియదు.
ఓకే. స్టోరీ ఏమైనా చెప్పారా? స్టోరీ లైన్స్ ఏమైనా మీ క్యారెక్టర్ ఇలా ఉంటుంది అట్లా అంటే షేర్ చేయొద్దు మీకు.
అదే ఇప్పుడు ఎందుకంటే టీజర్ గిట్ట లా అది పోస్టర్ లాంచ్ అయింది అనుకుంటా బేగంపేట్ బేగంపేట్ క్లబ్ హౌస్లో, కంట్రీ క్లబ్లో పోస్టర్ లాంచ్ అయిపోయింది.
ఓకే, పోస్టర్ లాంచ్ అయిపోయింది.
గెస్ట్ చీఫ్ గెస్ట్గా మన సుమన్ గారు వచ్చారు.
ఓ నైస్. ఓకే.
వచ్చాడు. షూటింగ్ కూడా ఆన్ the ప్రాసెస్లో ఉంది, అది స్క్రిప్ట్ వర్క్ జరుగుతుంది.
ఓకే.
ఇంకా మేబీ టూ మంత్స్లో షూటింగ్ కూడా స్టార్ట్ అవ్వచ్చు. ఆయన ప్రీవియర్ లాస్ట్ ఒక సినిమా చేస్తున్నాను, ఆయన ఓన్ ప్రొడ్యూసింగ్ చేస్తుండే ఒక సినిమా సేవియర్ అని చెప్పి. ఆ సినిమా షూటింగ్ కంప్లీట్ అయిపోయినాక పోస్ట్ ప్రొడక్షన్ అయిపోయినాక ఈ మూవీ కంటిన్యూ చేద్దామని ప్లానింగ్లో ఉన్నాడు.
ఓకే, ఇక్కడే షూట్ చేస్తారా హైదరాబాద్లో?
ఆయన హైదరాబాద్ అంటుండు, ముంబై అంటుండు, ఒక ఒక ఫోర్ ఫైవ్ సిటీస్, ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ అయితే హైదరాబాదే, మిగిలిందంటే అవుట్డోర్ పెట్టుకుందామన్న ప్లానింగ్లో ఉన్నాడు ఆయన.
ఓకే. ఓకే.
మ్యాక్సిమం ముంబై అంటుండు, మళ్ళీ ఏమో చెప్పలేము ఇక. ఆయన డైరెక్టర్ డిసిషన్, షెడ్యూల్ చేసి మేనేజర్లు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ టీం వర్క్తో ఎట్లుందో కథ.
సో ఆ మూవీ ఎట్లా ఒక లవ్ లవ్ మీద డిపెండ్ అయి ఉంటుందా లేకపోతే ఏమైనా హర్రర్ అట్లా ఏ ఏ బేస్డ్ మూవీ అది?
ఇప్పుడు అది చెప్పొద్దండి, చెప్తే బాగుండదు, మళ్ళీ ఆయన ఫీల్ అయిపోతాడు ఎందుకు లీక్ చేసినావు అని చెప్పి.
అట్లా కాదు, స్టోరీ లైన్ చెప్పండి, అంటే ఏ కాన్సెప్ట్ కాన్సెప్ట్ గురించి అడుగుతున్నా.
అది ఎట్లా అది ఎట్లా చెప్పాలంటే మీకు ఫుల్ మాస్ సినిమా, పెద్ద ఎట్లా ఉంటుంది అంటే ఫుల్ మాస్, మళ్ళీ Romantic angle.
ఓకే. Okay.
ఇంకా హీరో రొమాంటిక్ ఎట్లా చిన్న ఉన్నప్పుడు రొమాంటిక్
ఆల్ ఎమోషన్స్ మిక్స్డ్ అంటారా?
మంచి అంటే ఫుల్ మాస్ ఉంటుంది. ఎట్లా అంటే మొత్తం హైదరాబాద్లో ఎట్లా ఉంటుంది స్లాంగ్, క్యా వారే క్యా దిదే నాకు గర్దన్ పెద్ద అట్లా.
ఓకే. <laughs> యా.
సార్ లోకల్ బస్సు కుర్రోడ్ క్యారెక్టర్ అది. అతను ఒక అమ్మాయిని లవ్ చేస్తాడు, అట్లా స్టోరీ స్టార్ట్అప్ అవి లాస్ట్కి ఎక్కడ ఎండ్ అవుతుందో మనకు తెలియదు. ఇంకా సినిమా మనం ఏం చేయలేం, చూడలేం కదా. అది
మీరు ఇలాగా మీకు main I mean hero roles చేయడం ఇష్టమా, విలన్ రోల్స్ చేయడం ఇష్టమా?
మనకు దేవుడు ఏది ఇస్తే అది ఓకే అండి. ఇప్పుడు మీరు హీరోగా సెలెక్ట్ చేసి మీరు ప్రొడ్యూసింగ్ చేస్తారంటే రైట్ ఫైట్, ఇప్పుడే వెళ్ళిపోదాం మనం షూటింగ్కి అన్నా. ఇప్పుడు మీకు హీరోనిగా అంటే మీకు ఓకే ఉన్నదా?
నాకు నేను యాంకర్ అండి.
మీరు ఒకవేళ హీరోనిగా మీకు చేసి పెట్టి చేస్తా అంటే నువ్వు ఓకే అన్నావా?
Depends on story.
Depends on story. Good story అయితే నువ్వు చేసి యాక్సెప్ట్ చేస్తావు కదా.
అలాగా. సో స్టోరీ స్టోరీని బట్టి ఏమైనా సెలెక్ట్ చేసుకోవడం ఉంటుందా, లేకపోతే ఏదైనా చేసేస్తాం అనుకుంటారా?
మనకి ఏదైనా పర్లేదు చేద్దాం, మనం ఒక యాక్టర్, ఒక ఆర్టిస్ట్ మనలో ఉన్నాడు, అది నిరూపించుకుందాం మంగళ.
ఓకే. సో ఎలాంటి క్యారెక్టర్ అయినా ఇన్వాల్వ్ అయిపోతారు.
పర్లేదు, పర్లేదండి.
యాక్టింగ్ అంటే ప్యాషన్.
ప్యాషన్ పిచ్చి ఇంకా ఏమన్నా అంటే ఇంకా ఎక్స్ట్రా.
సో మీ గోల్ ఏంటి? ఈ ఈ రీచ్ ఈ పీక్ రీచ్ అవ్వాలి ఇది అని అనేసి ఏమైనా సెట్ చేసుకున్నారా?
నేను చిన్నప్పుడు నా గోల్ వచ్చి స్కూల్లో మీ టీచర్స్ అడుగుతారు what is your goal Karthik అంటే I'm become a police అంటుండే. ఇప్పుడు డైరెక్ట్ యాక్టర్ అంటున్నా,
పోలీస్ నుంచి యాక్టర్కి షిఫ్ట్ అయిపోయారు.
షిఫ్ట్ అయిపోయినా. చిన్న ఉన్నప్పుడు పోలీస్ మీద ఫీలింగ్స్ బాగుండే. మా పెద్దనాన్న వాళ్ళ పెద్దనాన్న వాళ్ళంతా పోలీస్ ఆఫీసర్స్ ఉండే, అట్లా వాళ్ళని చూసి కొంచెం ఇన్స్పిరేషన్ ఉంటుంది కదా. దాని తర్వాత ఇంకా మా ఇంట్లో స్రవంతి సీరియల్ పెడుతుండే మా ఇంట్లో, అది చూసి మనం కూడా అట్లా కనిపిస్తే వీళ్ళు ఫుల్ ఖుషి అవుతారా అనే ఫీలింగ్ ఉంటాయి. ఇంకా
సో పోలీస్ అవ్వాలన్న డ్రీమ్ నుంచి పోలీస్ క్యారెక్టర్లు చేసే వరకు వచ్చారనుకుంటా.
చేద్దాం యాక్టింగ్, మనం రియల్గా చేయలేము కదా పోలీస్గా, యాక్టింగ్ చేస్తే చేసేస్తాం మనం.
యాక్టర్గా, అదే యాక్టర్గా.
పోలీస్ ఆఫీసర్గా మనకి మన రోల్స్ వస్తే కంపల్సరీ ఫస్ట్
ఓకే. సో మీకు నచ్చిన మూవీ అయితే రంగుల రాట్నం.
నేను చేసిన యాక్టింగ్లో ఓకే మస్తు ఉంటుంది సినిమా గిట్ట బాగానే ఉంటుంది.
ఓకే. ఓకే. ఆన్ సెట్స్ మీకు ఏమైనా ఫేవరెట్ ఫేవరెట్ మూమెంట్స్ ఏమైనా ఉన్నాయా
ఆన్ సెట్స్ అంటే ఇప్పుడు ఇట్లనే సెలబ్రిటీస్ వీళ్ళతో కూర్చొని మనం మాట్లాడుతుంటాం కదా నార్మల్గా.
షూట్స్లో?
ఎప్పుడో చిన్న ఉన్నప్పుడు చూసిన వాళ్ళు పక్కనే కూర్చొని వాళ్ళ దగ్గర అదే టేబుల్ మీద అన్నం తింటుంటాం, వాటర్ తాగుతాం, మాట్లాడుతుంటాం. ఆర్టిస్టులతో ఉంటుంది కదా బాండింగ్, మంచిగా అనిపిస్తారు వాళ్ళు. ఎప్పుడు మనం టీవీలో చూసిన వాళ్ళతో కూర్చున్నాం మరి అని ఒక ఫీలింగ్ ఉంటుంది కదా ఇన్సైడ్.
యా యా సో మీకు ఏ హీరోని కలిసినప్పుడు ఆ ఫీలింగ్ వచ్చింది
నాకు నాగార్జున సార్ని చూసినప్పుడు అయితే మస్తు ఫీలింగ్ వచ్చింది.
నిర్మల కాన్వెంట్ మూవీ సెట్లో?
అంటే అప్పుడు అయితే మూమెంట్స్ అయితే బాగుండే సార్తో.
ఓకే.
మళ్ళీ దాని తర్వాత డిస్కో రాజులో అప్పుడు గిట్ట రవితేజ సార్తో బాగుండే మూమెంట్.
డిస్కో రాజాలో కూడా చేశారు కాబట్టి మీరు డిస్కో రాజాలో రవితేజతో కూడా బాండింగ్ బాగానే ఉంది మీకు. సో మీకు I mean మీకు ఇన్స్పిరేషన్ చిరంజీవి సార్ అని అని చెప్పారు. మరి సార్ని మీట్ అవ్వాలి, సార్కి ఏమైనా చెప్పాలి అని అనేసి ఎప్పుడు అనుకోలేదా సార్ని మీట్ అవ్వాల్సింది
కల్ కల్వే సంబ ఏమంటారు కల్వే చా చాలాసార్లు వచ్చింది.
సందర్భం?
కాకపోతే మనం ఏందో సార్కి తెలవాలనే ఫీలింగ్తో డైరెక్ట్ సారే మనకు పిలిపించాలనే ఫీలింగ్,
ఓ ఓకే. సో మీకు ఒక ఒక ఇమేజ్ వచ్చాక సారే మిమ్మల్ని పిలిపించే స్టేజ్కి వెళ్ళాలి అనేసి.
పిలిచి అడు అనే ఫీలింగ్, ఒక గోల్, ఒక ఏం
ఓకే, అది మీ గోల్.
గోల్ అండి.
మరి హీరోయిన్స్లో ఎవరైనా ఫేవరెట్ అలా ఏమైనా ఉన్నారా?
నాకు సమంత అంటే ఫుల్ ఇష్టం అండి, ఫుల్ క్రష్ ఉండే సమంత పైన.
సమంత. ఓకే, సమంత కోసం బయట ఫ్యాన్స్ పిచ్చిగా ఉన్నారు యూత్.
తను పెళ్ళి చేసుకోకుండా నా హార్ట్ అంతా ఇట్లా బ్రేక్.
అయ్యో, ఓకే, మీకు ఫేవరెట్ అయితే సమంత అంటారు.
సమంత గారండి.
సమంతకి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా మని?
సమంతకి ఇప్పుడు లవ్ చేస్తే బాగున్నది. ఇప్పుడు మళ్ళీ ఆమె సెకండ్ మ్యారేజ్ కూడా చేసుకుంది కదా, మీరంటే ఇష్టం అని చెప్తాం, ఇంకేం చెప్తాం.
ఒక అభిమానిగా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
తను మ్యారేజ్ చేసుకోవద్దని, చేసుకోకపోయినట్టు బాగుందని అని చెప్దాం అనుకున్నాను నేను, ఇంకేం చెప్తానని.
మ్యారేజ్ చేయకపోయింటే ప్రపోజ్ చేసేటోళ్ళ? అరే మీ క్రష్కే ఇంకా ప్రపోజ్ చేయలేదు మీరు, ఇంకా సమంతకి ఏం చేస్తారు?
అంటే అట్లా ఇప్పుడు క్రష్ అంటే స్కూలింగ్ బాండింగ్ వేరే, మూవీస్లో చూసే హీరోయిన్ బాండింగ్ వేరే ఉంటుంది కదా మైండ్ సెట్లో. ఇప్పుడు ఆమె హీరోయిన్
మేబీ ఇంటర్వ్యూ అయ్యాక అమ్మాయి ఈ అమ్మాయి చూస్తున్నట్టయితే you are so lucky to marry a actor if మీరు కమిట్ అయ్యేసి ఆయన ప్రపోజ్ చేశాక యాక్సెప్ట్ చేస్తే అమ్మాయికి హింట్ వచ్చేస్తుంది అని అనుకుంటాను, స్కూల్ ఫ్రెండ్ అని అనేసి చెప్పారు.
ఇందాక బి కాల్ మాట్లాడిన ఉండే తను, ఇందాకనే కాల్ చేసిన ఉండే ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి మాకు కాల్ చేసి మాట్లాడిన ఉండే ఇందాక.
ఓకే, అయితే అమ్మాయికి తెలిసిపోయి ఉంటుంది మోస్ట్లీ, ఇంకా ఎయిటీ పర్సెంట్ స్కూల్ ఫ్రెండ్ ఇప్పటికీ కాంటాక్ట్లో ఉన్నాము అని అనేసి అంటే.
తెలిసి ఆమెకు తెలుసు నేను లవ్ చేస్తున్నా ఉన్నది, నీకు ఫుల్ ఇష్టం అని తెలుసు. కాకపోతే ఆమె ఓపెన్ అవుతలే. నేను నేనేమో భయం భయపడుతున్నా, ఒకవేళ ఆ ఫ్రెండ్షిప్ బ్రేక్ అయిపోతుందేమో అని చెప్పేసి.
మీరు కూడా
మంచి బాండింగ్ ఉంది ఆమెతో, ఒక మంచి బడి లైక్ ఎట్లా చెప్పాలి మీకు అంటే, మేము ఇద్దరం కలిసి ఇంకా ఆ రోజు హంగామా చేస్తాం, అట్లా ఫీలింగ్లో ఉంటే తిరుగుతాం, అటు ఇట్లా చేస్తాం అట్లా.
ఓకే, Good friends as of now you are good friends both are.
Good friends.
Okay, ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా మన ఆడియన్స్కి? మీ స్టోరీ చాలా ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు చాలామంది, ఎందుకంటే చాలామందికి చిన్నప్పటి నుంచే నేను చైల్డ్ ఆర్టిస్ట్ అవ్వాలి లేకపోతే ఆర్టిస్ట్ అవ్వాలి అన్న కోరికలు ఉన్న వాళ్ళు, అరే ఇంత ఈజీగా వచ్చేసాడు కదా సార్ ఇండస్ట్రీలోకి, నేను కూడా ట్రై చేసేస్తా.
అంటే ఈజీ, మీరు ఈజీ అనేవాడు చాలా రాంగ్ అయిపోతుంది అండి. ఈజీగా ఎవరు రాలేరు.
అయ్యో,
మనం ఇక్కడ నుంచి అక్కడ రావాలన్నా లేచి నడవాల్సి వస్తుంది, చాలా కష్టం అవుతుంది. అట్లా కాదు, కాకపోతే ఏంటంటే స్ట్రగుల్స్ ఉంటాయి, కంపల్సరీ ఉంటాయి. ఎవరికి ఈజీ అనేది ఏమి ఉండదు, స్ట్రగుల్స్ అయితే కంపల్సరీ ఉంటుంది. కొంచెం స్ట్రగుల్స్ ఉంటే అవి ఫేస్ చేసుకోవాలి, చేసి చేయాలి అన్నిట్లో. చేసి చేసిన తర్వాతనే మనకి ఏదైనా ఒక రీచ్ దొరుకుతుంది.
ఓకే, జీ డ్రీమ్స్ని చేస్ చేయాలి, ఏదున్నా కూడా కాన్స్టెంట్గా గివప్ ఇవ్వకుండా ట్రై చేయాలని చెప్తున్నారు మనకి.
కంపల్సరీ కంపల్సరీ మనకు ఒక టార్గెట్, ఒక ఎయిమ్ ఉండాలి. ఆ ఎయిమ్ అనేది టార్గెట్ లేకపోతే వేస్ట్ ఇంకా లైఫ్.
ఓకే, ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా మన ఆడియన్స్కి?
ఇంకేం చెప్తామండి, మీ ఇంటర్వ్యూలో యాంకర్ బా ఈ యాంకర్ బాగుంది అని చెప్తాను నేను, ఇంకేం చెప్తా.
Thank you అండి. ఓకే అండి, అది మన కార్తిక్ గారి లైఫ్ గురించి చాలా ఇన్స్పిరేషనబుల్గా ఉంది మనకు, చాలామంది ఇన్స్పైర్ అవుతారు యంగ్స్టర్స్ అనేసి కూడా అనుకుంటున్నాం. సో ఈ రోజుకి ఇది, మళ్ళీ టుమారో కొంత పర్సన్ని ఇంటర్వ్యూ చేస్తూ మళ్ళీ కలుసుకుందాం. Thank you.